హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక మంచి హెల్త్ టిప్ చెప్తున్నానండి. అదేంటంటే ఇప్పట్లో ప్రతి ఒక్కరికి మైగ్రేన్ కావచ్చు, తలనొప్పి, ఏ రకమైన హెడేక్ అయినా తగ్గించగలిగే 100% రిజల్ట్ ఉన్న ఒక టిప్ మీకు చెప్పబోతున్నానండి. అది నువ్వులతోటండి. నువ్వుల్లో కాల్షియం, మల్టీవిటమిన్స్ అన్నీ ఉంటాయి, కానీ ప్రస్తుతానికి వాటి గురించి చెప్పకుండా నేను మెయిన్ ఈ వీడియోలో మైగ్రేన్ హెడేక్కి సంబంధించిన వాటి గురించే మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నానండి. ఇది test and tried 100% result ఉన్న ఒక మంచి టిప్, ప్రతి ఒక్కరూ వాడుకోదగిన టిప్ అండి. వాళ్ళు వీళ్ళు చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అనేది ఎవ్వరూ లేరండి. ఎవరికి హెడేక్ వచ్చినా, ఎవరికి మైగ్రేన్ ఉన్నా ఈ టిప్ కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యి, అంటే హెడేక్ ఉన్న వాళ్ళు ఫాలో అయ్యి ఫీడ్బ్యాక్ ఇస్తారని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈ టిప్పు నేను సొంతంగా ట్రై చేసి నాకు మైగ్రేన్ ఉండిందండి. అదైతే ఈ మధ్య అయితే అసలు ఒక 4-5 మంత్స్ నుంచి అయితే మైగ్రేన్ హెడేక్ అయితే రావట్లేదు. ఎప్పుడైనా జనరల్గా హెడేక్ వచ్చినా తగ్గిపోతుంది. ప్రతిదానికి మెడిసిన్ వాడకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ హెల్త్ని సెట్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో మీకోసం అండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ మనకి మెయిన్గా కావాల్సింది ఐరన్ పెనం కంపల్సరీ ఉండాలండి. నాన్ స్టిక్ అలాంటి వాటి మీద వేయించకూడదు, రిజల్ట్ రాదు. ఇలాంటి హెల్త్ టిప్స్ ఫాలో అవ్వడానికి కోసం వాడే నువ్వులు కూడా న్యాచురల్గా పండించినవి అయితే ఇంకా 100% బెస్ట్ రిజల్ట్స్ వస్తాయండి. ఇదిగోండి ఐరన్, క్యాస్ట్ ఐరన్ అండి నేను వాడేది. దాని మీద నువ్వులు లైట్గా సిమ్లో, స్టవ్ సిమ్లో పెట్టి నువ్వులు చిటపటలాడేంత వరకే ఉంచి చల్లగయ్యాక ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఒక్క స్పూన్ తిని గోరువెచ్చని వాటర్ తాగితే 100% రిజల్ట్ అండి. ఇది నేను మా పాప వాడుతున్నామండి. అందుకే 4 స్పూన్స్ వేసాను. జనరల్గా కూడా అందరూ తినొచ్చు అని చెప్పేసి నేనేం చేశానంటే 4 స్పూన్స్ 5 స్పూన్స్ వేసాను. అంటే మేము 5 మెంబర్స్ కాబట్టి ఐదుగురం తలా ఒక స్పూన్ తినాలనే ఉద్దేశంతో నేను 5 స్పూన్స్ అలా పోసి చూపించాను అనమాట. అయితే ఇది చూసారా, ఆ స్పూన్తో ఒక స్పూన్ అంతా తీసుకోవాలి. ఎందుకంటే ఒక స్పూన్ తీసుకొని నమిలి నమిలి తినాలండి. క్యాస్ట్ ఐరన్ ఎంత ఇంపార్టెంటో, నువ్వులు ఎంత ఇంపార్టెంటో, నమిలి మింగడం కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ టిప్ ఫాలో అవ్వి నమిలి మింగి మైగ్రేన్ హెడేక్ని, నార్మల్ హెడేక్ని తగ్గించుకుంటారని కోరుకుంటూ, ఈ వీడియో నాకు ఎలా తెలిసింది అనుకుంటున్నారా? ఈ టిప్పు ఖదర్వల్లి గారి వీడియోస్ నేను చాలా ఫాలో అవుతుంటానండి, ఇలా న్యాచురల్గా తగ్గించుకునేదానికి. ఆ వీడియోలో చూసి ఫాలో అయ్యి ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చానండి. ప్రతి ఒక్కరూ అన్ని వీడియోస్ అందరూ చూడరు కాబట్టి నా వీడియోలో ఎవరన్నా చూసి ఒక్కరన్నా మైగ్రేన్ హెడేక్ని తగ్గించుకుంటారని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.